చిన్న ప్రార్థన చేసుకుందాం. మన కొరకు మనకు సువార్తను ప్రకటించడానికి అనేక మంది సువార్తికులు హతసాక్షులు అవుతున్నారు. వారి కోసం మనం ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల దేవ, జీవం గల జీవాధిపతి, నీ ఘనమైన పాదములకు వేలాది కోట్లు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా తండ్రి, ఈ కాలం మధ్యన, ఈ అంతకాల దినమున తండ్రి, మీ ప్రేమను ప్రకటించడానికి వెళితే, మీ సువార్తను ప్రకటించడానికి వెళితే తండ్రి, చంపుతున్నారు తండ్రి, కొడుతున్నారు. అయినను వారిపై మాకు ద్వేషం లేదు ప్రభువా. తండ్రి, వారిని క్షమించు తండ్రి. వారి మనసు మారేలాగా వాళ్ళకి విశ్వాసాన్ని దయచేయి తండ్రి. వాళ్ళకి చెప్పడానికి మాకు మంచి జ్ఞానాన్ని దయచేయి. అలాగే తండ్రి ప్రభా తండ్రి, ఈ 3 దినాలలో తండ్రి సువార్తలో మన పగడాల ప్రవీణ్ గారు హతసాక్షులైనారు. వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాం. అవును తండ్రి, ముందు ముందు ఏం జరుగుతుందో మాకు తెలియదు. సమస్తము ఎరిగిన వాడవు నీవే తండ్రి. నోవహు దినములు ఎలాగుండునో అలాగ నేను అలాగున్నప్పుడు నేను వస్తానని సెలవిచ్చిన దేవుడవు ప్రభు. తండ్రి, కాలం సమీపమైనది తండ్రి. మీ ప్రేమను ప్రకటించడానికి వెళితే కొడుతున్నారు తండ్రి. ఈ కాలము తినుము, త్రాగుము, సుఖించుము అని చెబితే మనం మనుషులను ప్రేమిస్తున్నారు ప్రభువా. వద్దు, నువ్వు మంచిగా ఉండు, నువ్వు వ్యభిచరింపద్దు, నువ్వు దొంగతనం చేయవద్దు, నువ్వు నరహత్య చేయవద్దు, ప్రేమతో ఉండు, ప్రేమ కలిగి ఉండు అని చెబితే కొడుతున్నారు ప్రభువా. తండ్రి, వారిని తండ్రి మతోన్మాదులైన కొంతమందిని నువ్వు మార్చు. నీ ప్రేమను వాళ్ళకి తెలియపరిచేలాగా మాకు మంచి జ్ఞానాన్ని దయచేయి తండ్రి. వాక్యంలో గూఢార్థాలను మాకు తెలియపరచు. అనేకులను రక్షణలోకి నడిపించడానికి మా జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. అవును తండ్రి, మా ప్రార్థన ఆలకిస్తావని వేడుకుంటున్నాం తండ్రి. అనేక బుద్ధిమంతులు కూలుదురు అని నువ్వు వాక్యంలో రాసిచ్చినావు ప్రభువా. అవును తండ్రి యేసయ్య, మా ప్రార్థన ఎవ్వరిని కించపరిచేదానికి కాదు ప్రభువా. ప్రతి ఒక్కరు బాగుండాలి. నా భారతదేశంలో ప్రతి ఒక్కరు బాగుండాలని నేను ప్రార్థన చేస్తున్నా. ప్రతి ఒక్కరి కొరకు మంచి జరగాలి, ఎవరికి చెడు జరగకూడదని నేను ప్రార్థన చేస్తున్నా. ప్రతి ఒక్కరూ దొంగతనం చేయకూడదు, విచారింపకూడదు తండ్రి, అబద్ధపు మాటలు మాట్లాడకూడదు అని నేను ప్రార్థన చేస్తున్నా. ఇలాంటివి చేస్తేనే కదా ప్రభువా నా భారతదేశానికి నేను మంచిగా చేసినట్టు ఉన్నవాడను, నేను పుట్టిన దేశానికి నేను మంచి చేసిన వాడు. కాబట్టి తండ్రి, నన్ను ఈ లోకానికి సువార్త ప్రకటించేలాగా నా జ్ఞానాన్ని దయచేస్తావని లోకరక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.